ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను, సోషల్ యాక్టివిస్ట్ అంటారు. సమాజంలో ఏం జరుగుతుంది దాని మీద, దీంట్లో భాగంగా నేను నిన్న కూడా రావడం జరిగింది, ఈరోజు కూడా రావడం జరిగింది. మేము చేసేటువంటి పని ఏంటంటే coordination between industry and public. Public పక్షాన్నే మేము మాట్లాడతాం. ముఖ్యంగా ఇష్యూస్ ఏంటంటే డిఎంఎఫ్ ఫండ్ అనేటువంటిది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏడీ గారి దగ్గర ఉంటాయి. ఆ ఫండును మనము రికమెండేషన్ చేసి మనం పబ్లిక్ మీటింగ్లో చెప్తే రాదు. మీరు పంచాయతీ ఆఫీస్లో తీర్మానం చేసి అది కలెక్టర్ గారికి పంపిస్తే దానికి ఇన్ఛార్జి మంత్రులు అందరు కూడా అప్రూవ్ చేసినప్పుడే మనకు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే నా నినాదం ఏంటంటే ఈ డిఎంఎఫ్ ఫండ్ అనేటువంటిది ఈ మైన్స్ ద్వారా వచ్చినటువంటిది టోటల్గా ఎఫెక్టెడ్ గ్రామాలు రేడియస్ 10 కిలోమీటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఖర్చు పెట్టాలని నేను సార్ను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దీన్ని ప్రజలు అడిగితే తప్ప వాళ్ళు చేయరు. ఎందుకంటే మా గ్రామంలో కూడా ఒక కలెక్టర్ గారిని అడిగితే అప్పుడు లెటర్లు తీసుకుంటారు. కేవలం ఉపన్యాసాలు చెప్పినంత మాత్రాన అవి రావు. మీరు ఎవరైతే ఊర్లో ఉన్నటువంటి ఎన్జిఓలు కానీ లేదా సర్పంచులు కానీ మీరు లెటర్లు పెట్టి కలెక్టర్ గారిని కలిసి మంత్రివర్గంలో చర్చిస్తే తప్ప ఆ డబ్బులు రావు. అది రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ వచ్చిన డబ్బులు ప్రభుత్వము వాళ్ళ ఇష్టం వచ్చిన దగ్గర ఖర్చు పెడతారు. కానీ నేను అది విమర్శ కాదు. ఇది ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈ దుమ్ము ధూళి పీల్చుకొని జీవిస్తారు కాబట్టి వాళ్ళకు ఫలాలు అందాలనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంఓఐసిసి వాళ్ళు చెప్తారు. కాబట్టి తప్పనిసరిగా అలాంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ ఏదైతే ఉంటుందో ఆ ఫండ్ లాభం నుంచి 2% ఈ మైన్ ఆపరేషన్ స్టార్ట్ అయినాకనే వస్తుంది కాబట్టి ఆ 2%లో ఎఫెక్టెడ్ గ్రామాల్లో ఖర్చు పెట్టాలి. బీపీఎల్ కుటుంబాలు అంటాం, దారిద్ర్య రేఖకు దిగువన ఎవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి మీరు డెవలపర్ అవుతూ వాళ్ళకు కూడా సహాయ సహకారాలు ఇస్తూ ఉపాధి ఉద్యోగాల గురించి కంపల్సరీగా లోకల్ వాళ్ళకి ఇవ్వాలా. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఎవరైనా లారీలు లేదా ట్రాక్టర్లు ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళ కాంట్రాక్ట్ కూడా మీరు ఇవ్వాలి, పిలవాలి, మీరు ఐడెంటిఫికేషన్ చేయాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో దుమ్ము పడదు, హైవేకి దగ్గరగా ఉన్నాయి ఇవన్నీ. గుత్తి నుంచి ఇక్కడి వరకు కూడా మేము అధ్యయనం చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే కంపల్సరీగా ప్రభుత్వం చేయవలసినటువంటిది ఏంటంటే మొత్తం డేటా తీసుకొని వీరికి ఏమైనా కలరా లేక వేరే జబ్బులు ఏమైనా ఈ గ్రామాల్లో వచ్చినాయా అది చేపించాలి, ప్రభుత్వ బాధ్యత. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా ఆ విధంగా చేపియాలి. ఇక టెక్నికల్ పాయింట్ కనుక గమనిస్తే మినరల్ అనేది ఇది అరుదైన ఖనిజం కాబట్టి దీని అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వ పాలసీ ప్రకారం ఇది తీసి అమ్ముకున్నప్పుడే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ డబ్బులు తెచ్చి మనకు సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెడతారు కాబట్టి కేంద్రం కూడా అదే చెప్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం చెప్పేటువంటి విషయం ఏంటంటే లోకల్ ఎంప్లాయ్మెంటు, ఉద్యోగ ఉపాధులు ఖచ్చితంగా లోకల్ వాళ్ళకి ఇవ్వాలంటున్నారు. ఆ విధంగా ఆంధ్ర రాష్ట్ర పర్యటనలో మేము చూసినటువంటి దాంట్లో చాలామంది లేరు. ఆపరేటర్లు, డ్రైవర్లు బయట వాళ్ళని తెచ్చుకుంటారు. లోకల్గా ఎవరైనా ఐటీఐ, పాలిటెక్నికల్ చదివిన వాళ్ళు ఉంటే మీరు కంపెనీ యాజమాన్యాలు అందరూ కూడా, ఇది క్లస్టర్ ప్రాంతం అంటారు, ఈ ఏరియా అంతా మైన్స్ ఉన్నాయి. నేను ఉదయం నుంచి కూడా చూడడం జరిగింది. మీరు అందరూ కూడా కలిసి ఏదైతే కార్యక్రమాలు చేయాలనుకుంటారో ఫస్ట్ ప్రియారిటీ ఈ మైన్కు దగ్గరగా ఉన్న ఊరును దత్తత తీసుకోవాలి. ఆ దత్తత తీసుకొని ఆ ఊర్లో అన్ని సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలి. తర్వాత నెక్స్ట్ కేవలం 80% are 90% radius 10 కిలోమీటర్ల రేడియస్లో జీవిస్తున్న ప్రజలకే ఈ మైన్ యొక్క ఫలాలు చెందాలి. అలా చెందినప్పుడు వాళ్ళు దుమ్ము ధూళి పీల్చుకొని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ అధ్యయనం చేపించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూడవలసిన బాధ్యత మైనింగ్ ఏడీ గారి మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. పొల్యూషన్ వాళ్ళు చెప్తారు, వెళ్ళిపోతారు. మైనింగ్ ఏడీ వాళ్ళు అన్ని పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు ఎక్కడా కనపడరు. ఎందుకంటే నేను చాలా దగ్గర చెప్తూ ఉంటాను, ఫస్ట్ పర్మిషన్ ఇచ్చేది మైన్ వాళ్ళు. మైన్ వాళ్ళకు జాతీయ రహదారికి ఎంత దూరంలో ఉండాలో అంత ఉన్నాయి. ఇవన్నీ చాలా వైలేషన్ అయినాయి. కానీ ఇప్పటి నుంచైనా నేను ఏడీ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాయలసీమలో ఉన్నటువంటి ఏడీ గారు అందరూ కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే ఇది ఎస్టిమేట్ వేస్తారో ఖచ్చితమైన నియమ నిబంధనలు పాటిస్తూ ఆ ఎస్టిమేట్ వేయాలి. తర్వాత ఈ యాక్షన్లో పాల్గొనడం కానీ ఇవన్నీ రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ సీఎం గారికో మినిస్టర్కో వాళ్ళకు కొంచెం తెలియకపోవచ్చు. మీరు గట్టిగా చెప్పినట్లయితే, ప్రెస్ వాళ్ళు అందరూ, ఎన్జిఓల మిత్రులు చెప్పినట్లయితే ఓనర్కు లాభం ఉంటుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మొన్న ఒక షిరిడి సాయి అనేటువంటిది జరిగింది. ఆ ఊర్లో రేడియస్ 10 కిలోమీటర్లో నేను ఒక మాట చెప్పాను. మా ఈ గారు ఏం చెప్పారంటే, కిషోర్ రెడ్డి గారు ఒకరు చెప్పింది ఒకరు చెప్పొద్దు అన్నాడు. చెప్తే నేనేం చెప్పినా అంటే, గుత్తి అనేది 10 కిలోమీటర్ల లోపల ఉంటుంది. అక్కడ ఒక కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్లో నీళ్లు పైన కప్పులు లేవు, దోమలు కరుస్తున్నాయంటే ఆయన అన్నాడు నన్ను, మీ ఇంట్లో కరవా అన్నాడు. ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ మీరందరూ కూడా సానుకూలంగా ఈ యొక్క సమస్యల మీద ఈ యొక్క ఎన్జిఓలు కానీ అధికారులు కానీ కరెక్ట్గా చెప్పి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క పర్మిషన్ కోసం ఎంఓఐసిసికి పంపాలని కోరుతున్నాను. నమస్తే, thank you very much.
ఇప్పుడు.